నేను కానీ, అదేవిధంగా పార్టీ రీజనల్ కోఆర్డినేటరు కడప జిల్లా, అదేవిధంగా అన్నమయ్య జిల్లాకు సురేష్ బాబు గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు రీజనల్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం నేను, సురేష్ బాబు గారు, అదేవిధంగా గౌరవ ఎంపీ గారు కూడా చెప్పడం జరిగింది. సతీష్ గారిని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆహ్వానించేదానికే ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మేము ఇక్కడ రావడం జరిగింది. సతీష్ గురించి ఎందుకంటే మేము చాలా కాలం పార్టీలో ఉండి గతంలో కూడా ప్రయాణం చేసినాం. సతీష్ గురించి నాకు బాగా తెలుసు. సురేష్ బాబుకు కూడా సతీష్ గారి గురించి బాగా తెలుసు. ఎందుకంటే అందరికి ఒకరికొకరి కలిసి రాజకీయాల్లో ఉన్న వాళ్ళం. చాలా సుదీర్ఘ కాలం నుంచి మా చిన్నాన్న శివారెడ్డి గారితో కూడా సతీష్కు బాగా సంబంధాలు, మా అప్పటి నుంచి కూడా మా అందరికి కూడా ఈ కుటుంబంతో కానీ మాకు కానీ మా కుటుంబానికి కానీ రాజకీయంగా అయితేనేమి, వ్యక్తిగతంగా అయితేనేమి, మిత్రునిగా అయితేనేమి మంచి సంబంధాలు ఉన్నాయి. ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. రాజకీయాల్లో కూడా satish reddy గారు నేను కూడా గమనించాను. మేము కూడా రాజకీయాల్లో సర్పంచ్ స్థాయి నుంచి కింద స్థాయి నుంచే చూస్తూ వస్తూ ఉన్నాం. నాయకులు కార్యకర్తల కోసం చాలా దశాబ్దాల కాలం ఈ నియోజకవర్గంలో పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున వైఎస్ఆర్ కుటుంబం పైన రాజకీయంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి satish reddy. అదేవిధంగా రాజకీయంగా పోరాటం చేస్తూనే నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం కూడా satish reddy తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఎక్కడ కూడా రాజీ లేకుండా, ఎందుకంటే అందరూ కూడా అనుకుంటారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వైఎస్ కుటుంబం అంటే ఉన్నతమైనటువంటి స్థానంలో ముఖ్యమంత్రిగా ఉండడము, ఆయన రాష్ట్ర స్థాయిలో కాదు దేశంలో కూడా వైఎస్ఆర్ కంటే మహానేతగా ప్రజల హృదయాల్లో ఉన్నాడు. దేశంలో కూడా ఒక గుర్తింపు, ఆ ఒక ఆయన ముద్ర వేసే విధంగా పేదవాళ్ళ హృదయాల్లో కానీ రైతుల్లో కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఈరోజు మనం చూసాం. పులివెందులకు సాగునీరు వచ్చిందంటే కృష్ణా జలాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానమే. ఈరోజు గండికోట ప్రాజెక్టు కానీ, ఈరోజు మంచి మిత్రునిగా నేను satish reddy గారిని ముఖ్యమంత్రి గారు స్వయంగా మాకు మీరు వెళ్ళి satish reddy గారిని ఆహ్వానించండి, మనం ఒక మంచి పరిపాలన చేస్తూ ఉన్నాము, ఆయన కూడా భాగస్వాములై ప్రజలకు సేవలు అందించడానికి అవకాశాన్ని ఉపయోగించుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. అట్లా ముఖ్యమంత్రి గారు చేయాలనుకుంటే ఇప్పుడు ఆయన ఇంత ఇష్టపడి పిలిచినాడంటే ఆయన గౌరవాన్ని నిలబెట్టే విధంగా, ఆయన పార్టీ ఆయన కూడా ఉత్సాహంగా పనిచేసే విధంగా, ప్రజల్లో గౌరవంగా తిరిగే విధంగానే చూస్తారు తప్ప లేకపోతే ఏదో సతీష్ని పిలిచి ఏదో పక్కన పెట్టో ఏదో తాత్కాలికంగా రాజకీయంగా ఊరికేదో ఉపయోగించుకొని పక్కన పెట్టే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా సతీష్ రెడ్డికి ఆ గుర్తింపు గౌరవం ఉంటుంది, ఆ స్థానం కూడా ఉంటుంది, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
స్థానం.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్పి ఇష్టపడి పిలిచినాడంటే జనరల్గా మీరు చూసింటారు ఆయన వ్యక్తిత్వం. ఆయన ఇష్టం లేకుండా కలవను కూడా కలవడు. కొంతమంది వ్యక్తిత్వం ఇష్టం లేకపోతే నేను గమనించింది, ఆయన ఇష్టపడి పిలిచినాడంటే ఆయన ఒక వ్యక్తిని ఆలోచన చేసి ఆయన ఉంటే బాగుంటుంది, ఇలాంటి వ్యక్తులు మన పార్టీలో ఉండాలనుకుంటేనే ఆయన పిలుస్తూ ఉన్నారు. మన జిల్లాలో కూడా.